ఆంధ్రప్రదేశ్లో గత యాభై రోజుల నుండి కారణం రాజకీయ కారణమా, మరో కారణమా, లేకుంటే మరొకటా మరొకటా వరుస పెట్టి మొత్తానికైతే ప్రభుత్వ పెద్దలు లేకుంటే ప్రభుత్వాన్ని నడిపే పార్టీకి సంబంధించి ఆ కూటమి పార్టీలకు సంబంధించి కింది స్థాయి వరకు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఏదో ఒక నాయకుడి అండ ఉంటూ వస్తుందిలే అని చెప్పి ఒక విశృంఖలత్వం అయితే పెరిగిపోయింది. తాజాగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ పక్ష సమావేశంలో నుంచి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకున్న, దాడులు చేసినా, ఇంకొకటి చేసినా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా కూడా పోలీసులు ఏమి ఉపేక్షించొద్దు అని చెప్పి అయితే చెప్పారు. మరి అది ఎంతవరకు సీరియస్గా ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి. ఎక్కడ చూసినా విశృంఖలత్వం. రాత్రి కూడా మాజీ మంత్రి కొడాలి నాని గారి మాజీ పిఏ ఆచంట లక్ష్మీజీ అనుకుంటా, ఆయన పైన దాడి జరిగింది. యాక్చువల్గా ఈయన ఈ లక్ష్మీజీ అనే ఆయన మచిలీపట్నం పౌర సరఫరాల శాఖ మచిలీపట్నంలో ఆర్ఐగా పనిచేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కొడాలి నాని గారికి పిఏ. అయితే ఆయన మచిలీపట్నం నుంచి గుడివాడ రోజు అప్ అండ్ డౌన్ చేస్తారనుకుంటా. మచిలీపట్నం నుంచి గుడివాడ ట్రైన్ దిగి రాత్రి ఆ స్టేషన్ పక్కనే సిఎస్ఐ చర్చ్ ఉందట. చర్చి ఆవరణలో బండి పెడతారట. ఆ బండి తీసుకుందామని చెప్పి అక్కడికి రాగానే మూకుమ్మడిగా విస్తూ విచ్చలవిడిగా ఆయన మీద దాడి చేశారు. తీవ్ర గాయాలతో ఆయన ఆసుపత్రి పాలయ్యారు. అక్కడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చూపించుకొని మరింత మెరుగైన చికిత్స కోసం ఆయనను ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. మరి రాజకీయపరమైన దాడా, ఇంకేమైనా కనుక వ్యక్తిగతమైన దాడా, లేకుంటే మరో రకమైన దాడా మరో రకమైన దాడా తెలియదు, వివరాలు తెలియాలి. యాక్చువల్గా ఆ స్పాట్కి ఎస్పీ కూడా వచ్చారు. డిఎస్పీ సిఎల్ను కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారట. మరి ఏ కారణంతో దాడి చేశారు అనే దానికి సంబంధించి వివరాలు ఏం చెప్తారో పోలీసులు చూడాలి. ఈ దాడికి గురైన ఆయన కోలుకున్న తర్వాత ఆయన ఏం చెప్తాడో చూడాలి. అదే అంటున్నా, రకరకాల రీజన్స్. ఐదు నెలల పసికందు మీద అత్యాచారం చేసే దగ్గర నుంచి ఏంటి ఎన్ని అటాక్స్, ఎన్ని మర్డర్స్, ఎన్ని అట్రాసిటీస్, ఎన్ని దౌర్జన్యాలు అంటున్నా, వరుస పెట్టి ఎన్ని రేప్స్, కంటిన్యూస్గా అసలు విరామం లేకుండా సాగుతానే సాగుతానే సాగుతూనే ఉన్నాయి అబ్బా.